తొలిసారి ప్రపంచ కప్ గెలవడం ఎంతో సంతోషాన్ని ఇచ్చిందని విన్నింగ్ టీం మెంబర్ తెలంగాణకు చెందిన అరుంధతి రెడ్డి అన్నారు. ప్రపంచ కప్ గెలిచిన తర్వాత హైదరాబాద్కు చేరుకున్న ఆమెకు శంషాబాద్ విమానాశ్రయంలో స్వాగతం లభించింది. తెలంగాణ క్రీడా ప్రాధికార సంస్థ చైర్మన్ శివసేనారెడ్డి, ఎండీ సోనీ బాలాదేవి ఆమెను సన్మానించారు. అనంతరం ఆమె స్నేహితులు, కుటుంబ సభ్యులు ఆమెకు ఘన స్వాగతం పలికారు. తమ విజయంతో భవిష్యత్తులో మహిళా క్రికెటర్లకు మరింత ప్రాధాన్యత పెరుగుతుందని అరుంధతి రెడ్డి తెలిపారు. దేశ ప్రధాని మోదీని కలవడం మర్చిపోలేని అనుభవం అన్నారు. కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్ అందరికీ ముందుండి నడిపించారని చెబుతున్న అరుంధతి రెడ్డితో మా ప్రతినిధి నాగార్జున ముఖాముఖి.
మహిళల ప్రపంచ కప్ విన్నింగ్ టీంలో ఉన్నటువంటి అరుంధతి రెడ్డి మనతో పాటు ఉన్నారు. అరుంధతి రెడ్డి గారు, సో మొదటిసారి ఈ కప్ విన్ అయిన తర్వాత మీ ఫీలింగ్ ఏంటి? కప్ మీ చేతు మొదటిసారి కప్ విన్ అయిన తర్వాత మీ ఫీలింగ్?
అంటే చాలా మంచిగా ఫీల్ అయ్యాను. అంటే వరల్డ్ కప్లో చాలా అప్స్ అండ్ డౌన్స్ ఉండే, సో ఆ మూమెంట్ చాలా ప్రెష్ చేస్తుంది. సో చాలా మంచి ఫీల్ అయ్యాను.
మొదటి నుంచి అంటే టీమ్ సెమీఫైనల్స్ గెలవడం అనేది చాలా కీలకమైనటువంటి అంశం. అప్పుడు మీ టీమ్మేట్స్ అంతా ఏం మాట్లాడుకున్నారు ముందు?
అంటే అదే యాక్చువల్లీ చాలా గేమ్ చేంజింగ్ మూమెంట్ ఉండే ఆ వరల్డ్ కప్లో. అంటే ఆస్ట్రేలియాతో ఎప్పుడు క్లోజ్ వచ్చి ఓడిపోయే వాళ్ళ ముందు, బట్ అది ఫస్ట్ మ్యాచ్ ఎక్కడ మేము ఆస్ట్రేలియాని బీట్ చేసాం. ఇంకా అది చాలా highest run chase world cup క్రికెట్లో. సో ఆ మ్యాచ్ చాలా మోటివేషన్ ఇచ్చింది ఫైనల్స్లో ఆడడానికి మాకు.
ఇప్పటి వరకు ఈ స్టేజ్ వరకు రావడానికి మీరు మీ ఫ్యామిలీ నుంచి ఎలాంటి సపోర్ట్ మీకు లభించింది?
చాలా సపోర్ట్ చేశారు మా మమ్మీ, మా అమ్మమ్మ, మా ఎంటైర్ ఫ్యామిలీ చాలా సపోర్టివ్ ఉండే. ఎప్పుడు ఇలా ఇట్లా అనిపించలేదు కి నాకు సపోర్ట్ దొరకలేదు. ఇప్పుడు కూడా అందరు మా ఫ్యామిలీ వాళ్ళే వచ్చారు. So very happy.
So ముఖ్యంగా హర్మన్ప్రీత్ కౌర్ కెప్టెన్సీ గురించి మనం మాట్లాడుకోవాలి. చాలా మీ టీంను ప్రతిసారి మోటివేట్ చేస్తూ ఈ ఫైనల్ వరకు తీసుకురావడం ఆమె కృషి, మీతో ఎలా ఉండేవారు మీరు?
చాలా మంచి వ్యక్తి ఆమె. అంటే మొత్తం టీంకి ఒక బిగ్ సిస్టర్ లాగా ఉండే ఆమె. చాలా సపోర్ట్ చేసింది ఎవ్రీ పర్సన్కి, ఎవ్రీ ప్లేయర్కి. ఇంకా అంటే ఆమె కూడా యాజ్ ఎ కెప్టెన్ చాలా వరల్డ్ కప్స్ ఓడిపోయింది ముందు. సో ఇది ఆమె కోసం ఒక చాలా మేము ఇవ్వాలనుకున్నాం. ఎన్ని వరల్డ్ కప్స్ ఓడిపోయిన తర్వాత ఒక విన్ మేము ఇవ్వాలనుకున్నాం ఆమెకి.
ప్రధాని మోడీ తోటి ఈరోజు కలవడం ఏ విధంగా అనిపించింది? ఆయన ఏ విధంగా మీతో మాట్లాడారు?
చాలా మంచిగా మాట్లాడు, చాలా మంచి మూమెంట్ మాకు. అంటే మేము అనుకోలేదు అంత టైం స్పెండ్ చేస్తారని సార్ మాతో, బట్ చాలా ఇన్స్పైరింగ్ ఉండే, చాలా మంచిగా ఫీల్ అయ్యాను.
ముఖ్యంగా మీరు ప్రత్యేకంగా మీ మదర్కి ఒక హీరో అని చెప్పేసి అన్నారు. ఆ డిస్కషన్ ఏం జరిగింది మ్యామ్? మీ మదర్కి ఒక హీరో అని చెప్పేసి అన్నారు.
మమ్మీ చాలా అడ్మైర్ చేస్తారు పిఎం మోదీ సార్ని. చాలా చాలా చిన్న అంటే ఎప్పటి నుంచి మోదీ వచ్చారు చాలా సపోర్ట్ చేస్తారు. సో మంచిగా అనిపించింది.
వరల్డ్ కప్ హెడ్ ట్రైనర్ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. Sir, how was the whole journey?
Sir, overall journey has been very good and they worked really hard. చాలా కష్టపడ్డారండి. And it's been a 6 month journey. It's not been a short journey. బయట కనిపించేది is just that one finals, but Irrespective of anything, it's been a terrific journey from in terms of preparation for the overall team.
మొత్తం టీం మొత్తం మీద అరుంధతి ఫీల్డింగ్లో చూసాం, బంగ్లాదేశ్ అనేటువంటి ఒక మ్యాచ్లో అద్భుతమైనటువంటి క్యాచ్ కూడా పడడం జరిగింది. సో ఈ ఎఫర్ట్స్ అన్నిటి కూడా మ్యాచ్ ముందు నుంచి, టోర్నమెంట్ ముందు నుంచి ఎలా తను ట్రైన్ అయింది?
Sir, నేను I am the strength and conditioning coach of the team. I take care of their fitness. So fitness is a very critical part of any team, and every team starting match, first match నుంచి లాస్ట్ మ్యాచ్ దాకా to keep the team available and fit is the most important thing. So that is something that we did very specifically for the entire team to make sure ఫైనల్స్కి అందరు అవైలబుల్ ఉండి మంచిగా పర్ఫామ్ చేయాలని. Thank you.
So Arundhati Reddy వాళ్ళ మదర్ ఉన్నారు, ఆమెతో మాట్లాడదాం. మేడం, మీరు మొదటిసారి కప్ విన్ అయిన తర్వాత మీతో తను ఏం చెప్పింది?
లాస్ట్ బాల్ లాస్ట్ క్యాచ్ పట్టంగానే మా పాప నా గురించి కింద నుంచి చూసి వేవ్ చేసి రమ్మనింది కిందికి. నేనే ఫస్ట్ పేరెంట్ ఎవరైతే గ్రౌండ్లోకి వెళ్ళాను. So it was big moment.
అయితే ఇప్పుడు మొత్తం ఆ రోజు మ్యాచ్ విన్ అయిన తర్వాత స్టేడియం మొత్తం కూడా వందే మాతరం అనే ఒక పాట పాడారు. అది ఎలాంటి ఇది అనిపించింది?
ఆ వందే మాతరం సాంగ్ విని it was like goose bumps వచ్చేసాయి మాకు. లైక్ ఆ మూమెంట్ని లైఫ్ లాంగ్ మాకు ఎప్పటికీ గుర్తుంటుంది. So it is life time memory.
So Arundhati Reddy చెప్పారు, మీ ఫ్యామిలీ కూడా చాలా సాక్రిఫైస్ చేశారు, తన ఈ విన్నింగ్లో తన పాత్ర, మీ పాత్ర కూడా చాలా ఉందని చెప్పారు. సో ఎలాంటి ఒక మదర్గా మీరు ఏం చెప్తారు? ఒక ఇలాంటి గేమ్, ఒక ఫిట్నెస్తో కూడినటువంటి గేమ్లోకి రావడానికి ఒక మదర్గా ఆడపిల్లలకి ఏం చెప్తారు?
అదే ఈ రోజుల్లో గేమ్స్, స్పోర్ట్స్ అంటే not only for మగపిల్లలకే కాదు, ఆడపిల్లలు కూడా ఈక్వల్లీ టాలెంటెడ్. అది మన విమెన్స్ వరల్డ్ కప్ గెలిచిన దాంట్లో కనపడుతుంది కి women are no less than men. So right, thank you so much.
Thank you. So అది తను ఆడినటువంటి ఈ మ్యాచ్ అన్నింటిలో కూడా మొదటి నుంచి కూడా అంటే ఇంత కష్టపడడానికి, స్టేజ్ రావడానికి తన ఫ్యామిలీ మెంబర్స్ చాలా సాక్రిఫైస్ చేశారు, తన చాలా సపోర్ట్ చేశారని అరుంధతి రెడ్డి చెప్తున్నారు. దాంతోపాటుగా చాలామంది ఇలాంటి ఫిట్నెస్కి సంబంధించినటువంటి గేమ్స్లో అమ్మాయిలతో పాటు అబ్బాయిలకే కాదు అమ్మాయిలకి కూడా చాలా అవకాశాలు ఉన్నాయి, వాళ్ళు కూడా కష్టపడితే ఏదైనా సాధించవచ్చు అని అరుంధతి రెడ్డి తల్లిగారు చెప్తున్నారు. కెమెరామెన్ నరేందర్తో నాగార్జున, ETV news, Hyderabad.